ఒకరోజు జాను ఉదయాన్నే లేచి ఫ్లవర్స్ తీసుకొని అమ్మతో కలిసి టెంపుల్కి వెళ్ళింది. టెంపుల్ పక్కన కొందరు పేదవాళ్ళు ఆకలితో కూర్చొని ఉండటం చూసి జాను మనసు బాధపడింది. ఆమె తల్లిని చూసి అంది, అమ్మా, నేను సేవ్ చేసిన పాకెట్ మనీ వాళ్లకు ఇస్తాను. అమ్మ నవ్వుతూ అంది, బంగారం, నీ ఆలోచన చాలా మంచిది. కానీ ఆ మనీ సరిపోదు. నువ్వు నీ ప్రతిభని ఉపయోగించు. అందమైన పెయింటింగ్స్ వేయి. ఆర్ట్ గ్యాలరీలో పెట్టి అమ్ము. అప్పుడు పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించి ఎక్కువ మందికి సహాయం చేయగలవు. జాను ఆనందంగా, బాగుంది అమ్మా, నేను చేస్తాను అంది. ఆ సాయంత్రం జాను ఏం గీయాలో ఆలోచిస్తూ కూర్చుంది. అప్పుడే ఆమె స్నేహితురాలు వచ్చి ఒక మ్యాజికల్ పెయింట్ బ్రష్ ఇచ్చింది. జాను చిరునవ్వుతో thank you అంది. మ్యాజికల్ పెయింట్ బ్రష్తో జాను ఆమె పెయింటింగ్స్ గీయడం ప్రారంభించింది. ప్రేమ, ప్రకృతి, ఆనందంతో నిండిన చిత్రాలకి జీవం పోసింది. తండ్రి సహాయంతో జాను ఒక అందమైన ఆర్ట్ గ్యాలరీ ఏర్పాటు చేసింది. గోడలన్నీ రంగుల చిత్రాలతో నిండిపోయాయి. జనం వచ్చి ఆమె పెయింటింగ్స్ని కొనడం ప్రారంభించారు. ఆమె ఆ డబ్బుతో తిరిగి టెంపుల్ పక్కన ఉన్న పేదవారికి ఆహారం, బట్టలు, డబ్బు ఇచ్చింది. తల్లిదండ్రులు ఆమెను చూసి గర్వంగా సంతోషించారు. గ్రామంలోని అందరూ జానుని ప్రశంసించారు. ఈ కథ నీతి: నీ ప్రతిభను ఇతరులకు సహాయం చేయటానికి ఉపయోగించు. నిజమైన కళ అనేది మనసు నుండి వచ్చే దయ. Moral: Use your talent to help others. True art comes from a kindly heart.